మూడో రోజు నాలుగో రోజు అన్నీ ఆ వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, వచ్చి వెళ్తున్నావు కానీ ప్రార్థనకి అసలు దేని నిమిత్తం ప్రార్థన చేసుకుంటున్నావు నువ్వు, అసలు ఏంటి నీ నిర్ణయం, వెళ్ళి రావడం తప్ప నీ జీవితంలో ఏమైనా కార్యం ఉందా అని ఆ రోజు వాక్యం ద్వారా నేను ఇంటికి వెళ్ళాక అనుకున్నా. నేను అసలు ఏమనుకోని ప్రార్థన చేసుకుంటున్నా, దేని గురించి ప్రార్థన చేస్తున్నా, అసలు నేను ఎందుకు ప్రార్థన చేస్తున్నా అని నేను ఆలోచించుకున్నప్పుడు, నేను బాప్టిజం తీసుకున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చాడు, అయినా కానీ నేను పాపంలోనే బతుకుతున్నాను అని నేను దేవుడితో అనుకున్నాను. అయ్యా పరిశుద్ధాత్మ ఎందుకు ఇచ్చావు, నేను పాపం చేస్తున్నాను, తెలుసో తెలియకో నా పరిస్థితులను బట్టి నేను చేస్తున్నాను అని నేను అనుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ తీసేసుకో, లేకపోతే నన్ను మార్చు. నేను ఎంత లగ్జరీ లైఫ్ బతికానంటే నా తల్లికి నా తండ్రికి మా అన్నకి కూడా తెలీదు. సీరియల్లో సినిమాల్లో తిరిగే కార్లు ఎక్కా నేను. తినని హోటల్ ఫుడ్ లేదు, నేను వేసుకున్న కాస్ట్లీ బట్టలు లేదు. కానీ నేను చర్చికి వేసుకురాను, నాకు ఉన్నాయి కానీ నేను వేసుకురాను. ఎక్కడ ఎలా నడవాలి అనేది నాకు తెలుసు. ఏమని అనుకుంటారేమో, ఈ అమ్మాయి ఎంత స్టైల్గా ఎలా ఉంటుంది, భర్త లేడు కదా, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి. ఒక రోజు నేను అనుకున్నాను, నాకు చాలా పరిస్థితులు, నేను స్టేషన్లకే వెళ్ళాను నా పాపం బట్టి. కోర్టు విషయంలో నా గురించి నా భర్త నా మీద కోర్టు కేసుల్లో నన్ను వద్దనుకున్నాడో, నేను 20,000 రూపాయలు ఇచ్చి మోసపోయాను డబ్బుల విషయంలోనే కానీ ఆరోగ్య విషయంలోనే కానీ చచ్చి బతికి లేచా. నేను లేచాను. క్రాస్ అరో ఆ రోజు నాకు వాగ్దానం దేవుడు రక్తస్రావం వచ్చినప్పుడు స్త్రీని ముట్టినట్టు దేవుడు నన్ను ముట్టాడు. 20 రోజులు బట్టి నేను చాలా అప్పుడు బాధపడి నేను సాక్ష్యం చెప్పుకున్నాను. అప్పుడు అసలు నాకు ప్రార్థన చేస్తా కానీ ఇంత నాకు తెలియదు, ఇంత అనుభవం నాకు లేదు. నన్ను చూస్తే మా వాళ్ళు, అబ్బో ఏంటి ఇది ప్రార్థన చేస్తుందా, మా అన్నయ్య నా తండ్రి నన్ను ఇప్పుడు కూడా నన్ను నమ్మరు. మొన్న మీటింగ్ జరిగినాక ఇద్దరు వచ్చారు, చూసావా మా పవర్ ఏంటో, నన్ను ఎన్ని మాట్లాడినావు కదరా నువ్వు, నన్ను ఎంత బాధ పెట్టావు కదరా, నా పవర్ ఏంటో నువ్వు చూసావా అని నేను ఆ రోజు నేను అన్న నిజమే, నన్ను అన్నందుకు నేను భరిస్తా, ఎందుకంటే నేను తప్పు చేస్తున్నా, నేను ఎదిరించను తల్లిని కానీ తండ్రిని కానీ అన్నయ్యని కానీ నేను ఎదిరించి ఏనాడు మాట్లాడుంటే నేను అయ్యా నేను ఎందుకు ఇలా మాట్లాడాను, నాకు ఎవరు లేరు కదా వాళ్ళు తప్ప అని నేను క్షమాపణ చాలా రోదంతో పడుకొని ఒంటరిగా స్థితిలో ఏడ్చిన రోజులు ఉన్నాయి. పరిశుద్ధాత్మని ఇచ్చావు, తీసేసుకుంటే పరిశుద్ధాత్మ తీసేసుకో, లేకపోతే నన్ను మార్చు అని నేను ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకుంటే నేను అసలు ఒక్కరోజు కూడా ఉపవాసం ఉండలా, ఎందుకంటే నేను ఉండలేను, నాకు తిండి పిచ్చి ఎక్కువ, నేను ఉండలేను, నేను పని చేస్తా కూడా తింటానే ఉండేదాన్ని. వాళ్ళు అవి తిండిపోద్ది పద్దాల పిచ్చిది, హిందీలో తిట్టేవాళ్ళు, పాగలు పాగలు తిండి తింటది, ఇది తిండి తింటది పద్దాలు. ఎన్ని పప్పులంటే పిల్లలు తినేవన్నీ నేనే తినేదాన్ని. నా పిల్లోడికి కూడా, అన్నయ్య దేని గురించి ఏడుతున్నావు, ఎవరి కోసం వెతుకుతున్నావు? వెతికా కానీ ఆయన ఇచ్చిన ఆనందం నాకు 10 నిమిషాలు ఆనందమే అది. నేను బాధపడితే నన్ను ఆదుకోవడానికి ఎవరు రారు, ఏ పరిస్థితుల్లో అయినా కానీ. కనీసం నా తండ్రి నా అన్నయ్య కూడా అప్పీల్ చేసుకున్న డబ్బులు నాకు ఏమైనా ఇస్తుందా మేము చూడడానికి? చస్తే సావని అన్నారు నన్ను. నీ చిత్తమైతే నాకు బిడ్డకి ఎవరు లేరు నాయనా, నా భర్తకు దూరం అయిపోయా నేను, ఏ పరిస్థితుల్లో దూరం అయ్యానో నాకు తెలియదు కానీ దూరం అయిపోయాను, నా బిడ్డను ఎవరు చూసుకుంటారు, నీ చిత్తమైతే నన్ను బతికి లేకపోతే తీసుకెళ్ళిపో అని ఆ రోజు నేను వంటగదిలో మా హాల్లో మోకాలు దండ వేసుకుని ఆ గదిలో అమ్మ నాన్న, ఈ గదిలో నేను అమ్మ పడుకుంటాం, ఆ గదిలో అన్నయ్య అన్నయ్య నాన్న పడుకుంటారు. వంటగదిలో నేను మోకాలు దండ వేసుకుని ఆ రోజు ప్రార్థన చేసుకున్నా. దేవుడు జాషువా అనే ద్వారా నాకు ఈ సంవత్సరం ప్రవచనం ఏమొచ్చింది, యెహోవా అయినా నేను నీకు మాట ఇచ్చాను నెరవేరుస్తాను అన్నాడు. అందు ముందు రోజు 100 రోజులు ప్రార్థన రోజు నైట్ పూట అన్నయ్య జాషువా అన్నయ్య అదిగో బ్లాక్ డ్రెస్, ఆ రోజు నేనే బ్లాక్ డ్రెస్ వేసుకున్నా, గొప్ప శక్తి నేను చూస్తున్నాను. అన్నయ్యకి చెప్పాడంట చెవులో, నువ్వు నీ సేవ ఆ అమ్మాయికి తెలుసు అని. నాకు తెలీదు, తెలుసు అంటే దర్శనాల ద్వారా నేను చాలా చూశాను. ఆ రోజు సేవకు నడుపుతావా నువ్వు అని నాకు చెప్పాడు దేవుడు. నేనా సేవ, నేను సేవ చేయడం ఏంటి, అమ్మో అన్నయ్యలాగా సేవ చేయడం అంటే తిట్టకూడదు, చాలా భరించాలి, చాలా అనుభవించాలి, చాలా.
సేవ అంటే ఆశామాసిగా కాదు, అన్నయ్య అన్నట్టు చిన్న విషయం కాదు అది. దేవుడు ఇప్పుడు లరికా నా ఎస్ యో. కానీ ఇదిగో దర్శనం ద్వారా నేను ఫస్ట్ ఫస్ట్ ప్రవళికాని ఏది ప్రవళికాని స్వస్థపరిచి, ఈ స్థానం ఇది, నువ్వు ఇక్కడ ఉండాలి. స్వస్థపరిచి, అమ్మా నువ్వు నా బిడ్డవమ్మా అమ్మా అన్నాడు. ముందు నేను పాపం చేశా. ఏమన్నాడు? అందరూ వచ్చి రాళ్ళతో కొడుతుంటే ఎవరైనా తప్పు చేయకుండా ఉన్న వాళ్ళు వచ్చి రాయేయండి అన్నాడు. ఒకళ్ళైనా వచ్చారా? ఒకళ్ళు కూడా రాలా. ఏమన్నాడు యేసయ్య? అమ్మా ఇక నువ్వు పాపం చేయమాకు అన్నాడు. నేను కూడా అలాగే, అమ్మా భాషల ద్వారా మాట్లాడతావు, భాషలు మాట్లాడతావు అమ్మా నువ్వు అని ప్రవళిక నేను కేకేసా. 4 మాటలు మాట్లాడి ఆపేసింది ఆ స్వరం.